అందరికీ నమస్కారం. రేపు అష్టమి మంగళవారం చాలా శక్తివంతమైన రోజు. సాయంత్రం ఏడులోపు తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, కష్టాలు పోతాయి, ఖర్చులు తగ్గిపోతాయి, ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీకు ఉన్న సమస్యలు బాధలన్నీ కూడా పోతాయి, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ధనం విషయంలో ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అంటే ప్రతిరోజు కష్టపడుతూనే ఉంటారు. ఎంతో కొంత ధనం సంపాదిస్తారు, కానీ ఆ ధనం చేతిలోకి వచ్చిన వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఫ్యూచర్ కోసం ధనం దాచుకుందాం అనుకున్నా కూడా చేతిలో రూపాయి కూడా మిగలదు. విపరీతంగా ఖర్చులు పెరిగిపోతాయి. ఎప్పుడు ధనం విషయంలో ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇలా ధనం విషయంలో కష్టాలు వస్తున్నాయని బాధపడేవారు, అలాగే ఖర్చులు పెరిగిపోతున్నాయని దిగులు పడేవాళ్ళు అష్టమి తిథి ఉన్న రోజున తులసి చెట్టు మొదట్లో ఇది ఒక్కటి పెడితే చాలు, కష్టాలన్నీ పోయి ఖర్చులు తగ్గి ఇల్లంతా ధనంతో నిండిపోతుందని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే తులసి చెట్టుకు మన కష్టాలన్నీ కూడా తొలగించే శక్తి ఉంటుంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకి తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారం కోసం సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక తులసి ఒక తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసిలోని ఇల్లు కళా విహీనమని చెప్తుంటారు. ఉదయమే నిద్ర నుంచి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభించునని బ్రహ్మపురాణం చెప్తుంది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పొయ్యాలి, ప్రదక్షిణలు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలని తొలగి శుభాలు కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహం పుణ్యతీర్థంతో సమానం అని అనేక పురాణాలు శాస్త్రాలు చెప్తున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసి కోట దగ్గర దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆభరణంలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులకు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క తలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కలను తుంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించడం వలనే తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. ఎటువంటి తులసి మొక్క మొదట్లో అష్టమి రోజు ఒక రో ఒక్కటి వస్తువును పెడితే చాలా ఖర్చు తగ్గి ధనలాభం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అష్టమి రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెడితే ఖర్చులు తగ్గుతాయని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మానవ జన్మ విలువను తెలిపే పవిత్ర కథను విందాం.
పూర్వం సరయూ నది తీరాన సదానందుడు అనే ఒక మహర్షి ఆశ్రమం ఉండేది. ఆ మహర్షి మిక్కిలి దయగలవాడు. యజ్ఞాది క్రతువులను సక్రమంగా నిర్వహిస్తూ అమితమైన సత్ప్రవర్తనతో జీవించేవాడు. అయితే ఒకరోజు అర్ధరాత్రి సదానందుడికి తన ఆశ్రమం తలుపులు ఎవరో దబా దబా కొడుతున్న శబ్దం వినిపించింది. గాఢ నిద్రలో ఉన్న సదానందుడు ఉలిక్కిపడి లేచాడు. కళ్ళు నులుముకుంటూ లేచి వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా ఆయాసంతో ఉరుకుతూ చెమటలు కక్కుతున్న ఒక వ్యక్తి నిల్చున్నాడు. అతని ముఖంలో ఏదో భయాందోళనలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు సదానందుడు గొంతు సవరించుకుంటూ, ఎవరు నాయనా నీవు? నీకేం కావాలి అని ప్రశ్నించాడు. అందుకు ఆ వ్యక్తి, స్వామి, నా పేరు గంగులు. ఈ పట్టణంలో పేరు మోసిన గజ దొంగను. నా దురదృష్టం కొద్దీ ఈరోజు ఒక దుకాణంలో దొంగతనం చేస్తూ ఉండగా పోలీసుల కంటపడ్డాను. వారు నన్ను చూసి నా వెంట పడ్డారు. దయచేసి నన్ను రక్షించండి అంటూ మహర్షి కాళ్ళపై పడ్డాడు గజ దొంగ గంగులు. అతని మాటలు విన్న సదానందుడు ఏమీ ఆలోచించలేదు. అతన్ని తన దివ్యశక్తితో ఓ మూషికంగా మార్చివేశాడు. ఇంతలో గస్తీ తిరుగుతున్న ఇద్దరు పోలీసులు ఆశ్రమంలోకి ప్రవేశించారు. మీ ఆశ్రమంలోకి వచ్చాడా సదానందుని ప్రశ్నించారు పోలీసులు. లేదు నాయనా, ఈ ఆశ్రమంలో నేను, నా ఇద్దరు శిష్యులు తప్ప ఎవరూ లేరు అన్నాడు ఆర్షి. మహర్షి సమాధానం విని అక్కడి నుండి పోలీసులు వెళ్ళిపోయారు. అదే సమయానికి అక్కడే తిరుగుతున్న ఎలుకను ఒక పిల్లి చూసి ఎగిరి దునికింది. ఈ హఠాత్ పరిణామానికి ఎలుక రూపంలో ఉన్న గజదొంగ గంగులు భయంతో వణికిపోయాడు. ఈసారి ఎలుకను శునకంగా మార్చాడు సదానందుడు. అక్కడే ఉన్న పిల్లి కుక్కను చూసి ఆశ్రమంలో ఇటు అటు పరుగులు తీసింది. ఈ శబ్దానికి నిద్రిస్తున్న ఓ భక్తుడు నిద్రాభంగంతో కోపోద్రిక్తుడై పెద్ద కర్రను కుక్కపై విసిరినాడు. ఇది చూసిన సదానందుడు శునకం రూపంలో ఉన్న గజ దొంగ గంగులుని ఓ కుందేలుగా మార్చాడు. ఈసారి ఆ కుందేలు ఆశ్రమంలో అటు ఇటు తిరుగుతూ ఆహారం కోసము ప్రహరీ వెలుపలికి వచ్చింది. వీధిలో వెళ్తున్న ఓ వ్యక్తి కుందేలును చూసి జిహ్వ ఆపుకోలేక ఓ కత్తి తీసి విసిరినాడు. తనపై కత్తి దూసుకురావడం చూసిన కుందేలు భయాందోళనతో పరిగెత్తి ఆశ్రమంలో దాక్కుంది. దానిపైకి కత్తి దూసుకు రాకముందే గజ దొంగ దొంగలను మనుషుల రూపంలోకి మార్చాడు మహర్షి. అప్పుడు సదానందుడు గంగులతో, చూసావా నాయనా, కేవలం ఒక రెండు గంటలలోపు నీకెన్ని కష్టాలు ఎదురయ్యాయో అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు కదా. వివిధ రూపాల్లో వివిధ జన్మల లక్షణాలతో క్షణకాలంలో నువ్వు మృత్యువు నుండి తప్పించుకొని బయటపడ్డావు కదా. అన్ని జన్మలలో కల్లా ఉత్తమమైనది మానవ జన్మ. ఇలాంటి ఉత్తమమైన మానవ జన్మలు జన్మించడం కూడా మానవత్వంలో తెలుసుకోలేక ఇంతకాలం ఇతరులను దోచుకుంటూ అన్యాయంగా వారిని హతమారుస్తూ జీవనం సాగించావు. ఇకనైనా మానవ జన్మ ఉండ మంచిదని గ్రహించి జీవిస్తావని ఆశిస్తాను మహర్షి అన్నాడు.
సదానందుడు. ఆ మాట విన్న గజదొంగ గంగులు జ్ఞానోదయమై తన తప్పు క్షమించమని కోరి పశ్చాత్తాపంతో కుమిలిపోతూ మానవత్వం ఉన్న మనిషిగా జీవించడానికి ముందుకు నడిచాడు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధనం చేతిలో నిలవటం లేదని, వచ్చిన ధనం అంతా కూడా ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారో వారు చక్కగా అష్టమి రోజు పగటిపూట అంటే ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఏడు లోపు చక్కగా ఒక పసుపు కొమ్మును తీసుకోండి. పురుగులు లేని మంచి పసుపు కొమ్మును తీసుకోండి, విరుగు లేనిది. ఆ పసుపు కొమ్ముకు ఒక పసుపు దారాన్ని చుట్టండి. ఆ తర్వాత ఈ పసుపు కొమ్మును తీసుకొని మీ ఇంట్లో పూజలు చేసే తులసి మొక్క దగ్గరకు వెళ్ళండి. వెళ్ళిన ఈ పసుపు కొమ్మును మీ చేతిలో పట్టుకొని తులసి మొక్క మూడు సార్లు తిరిగి పదకొండు సార్లు కానీ ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసేటప్పుడు మా దగ్గర ధనం నిలవటం లేదు, మధ్యలో ధనం వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది, ఆ ఖర్చును తగ్గి మా కష్టాలు తీరి ధనం మా చేతికి వచ్చేలాగా చూడు దేవుడా అని కోరిక చెప్పుకోండి. ప్రదక్షిణలు చేసిన వెంటనే ఆ పసుపు కొమ్ములు తీసుకొని వెళ్ళి తులసి మొక్క మొదట్లో పాతి పెట్టేయండి. ఇలా ఐదు అష్టములు ఈ పరిహారం చేయాలి. చీకటి పడక ముందుకే ఈ పరిహారం చేసేయాలి. ఇలా చేయటం వల్ల అనవసర ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం కూడా పెరిగిపోతుంది, చేతిలో ధనం నిలుస్తుంది, ధన సమస్యలు పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు అష్టమి రోజు తులసి మొక్క మొదట్లో ఇది పెట్టి శుభ ఫలితాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వేరుని తెచ్చి పర్సులో పెట్టుకుంటే అధిక ధనం సంపాదించే అవకాశాలు వస్తాయని వేద పండితుడు అంటున్నారు. మరి ఆ వేరు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఈ సమాజంలో కోటీశ్వరులుగా మారాలని, అధిక డబ్బు సంపాదించి సమాజంలో గౌరవ మర్యాదలు పెంచుకోవాలని ఆశపడుతూ ఉంటారు. ఇలా అధికంగా డబ్బు సంపాదించాలనే కోరిక ఉన్నవారు, ధనం కావాలని అనుకునేవారు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆహార నియమాలు కూడా ఏమీ లేవు. మరి ఏం కావాలి అంటే ఈ పరిహారానికి ముఖ్యంగా తమలపాకు చెట్టు వేరు కావాలి. ఈ వేరును మీ పర్సులో పెట్టుకుంటే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ ఉపాయం చేస్తే ధనం రావడమే కాదు, ధన సమస్యలు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయి. అప్పుడు తీర్చలేకపోతూ ఉన్నాం అని బాధపడే వారికి అప్పులు త్వరగా తీర్చే మార్గాలు తెలుపుము. అలాగే పిల్లలు మీ మాట వింటారు, గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. మీ నిత్య జీవితంలో మీరు ఎదుర్కొనే అనేక రకాల సమస్యలకు ఈ ఉపాయం పరిహారంగా పనిచేస్తుంది. మరి ఏం చేయాలి అంటే శనివారం ఉదయం శనిహోరలో చక్కగా స్నానం చేయండి. మీకు దగ్గరలో ఉండే ఎక్కడైనా సరే మీకు అందుబాటులో ఉండే తమలపాకును తీసి తీర్థక్షేత్రం దగ్గర తీసుకెళ్ళండి. ఈ పరిహారం చేయాలంటే ఖచ్చితంగా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయండి. స్నానం చేసిన తమలపాకు దగ్గరికి వెళ్ళండి. ముందుగా తమలపాకు చెట్టు ఎక్కడ అవైలబుల్గా ఉంటుందో, మీకు ఎక్కడ వీలుగా ఉంటుందో చూసుకోండి. మీ ఇంటి దగ్గర ఉండే తమలపాకు చెట్టు మొక్క అయినా సరే పర్వాలేదు.
ఇలా తమలపాకు మొక్క దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందుకు చెట్టుకు నమస్కారం చేసుకొని చెంబుతో నీరు పోయండి. కొద్దిగా నీరు పోస్తే చాలు. అలా నీరు పోసిన తర్వాత ముందు చెట్టుకు నమస్కారం చేసుకోండి. చెంబుతో నీరు పోయండి. కొద్దిగా నీరు పోస్తే చాలు. అలా నీరు పోసిన తర్వాత నా సమస్యలు తీర్చుకోవడానికి నీ పేరును తీసుకొని వెళ్తున్న తల్లి అని చెప్పుకొని వేరును సేకరించండి. ఆ వేరు ఇంటికి తెచ్చుకొని చక్కగా పసుపు నీటితో శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత వేరు మీద తడి ఏమీ లేకుండా ఆరపెట్టండి. ఆరిన తర్వాత ఈ వేరు ముక్కను ఇష్టదైవం ముందు పెట్టి ఆ వేరుకు ధూపం దీపం చూపించండి. ఇలా చేశాక ఒక చిన్న రెక్కల క్లాత్ తీసుకోండి. చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఈ క్లాత్లో తమలపాకు వేరుని పెట్టండి. ఈ వేరు మీద కొంచెం సింధూరం అంటే ఆంజనేయ స్వామికి సింధూరం వేయండి. ఇలా వేసిన తర్వాత చక్కగా ఈ క్లాత్ను మడత పెట్టి రెడ్ కలర్ దారంతో చిన్న ముక్క కట్టి కట్టండి. ఇలా కట్టిన మూటలు మీ పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే తప్పనిసరిగా మీ సంపాదన పెరుగుతుంది. ఇదంతా కూడా శనివారం ఉదయమే ఆరు నుండి ఏడు గంటల మధ్యలో శని హోరలో చేయాలి. ఇలా పర్సులో పెట్టుకున్న మూటని మూడు నెలలకు ఒకసారి మారుస్తూ ఉండండి. రాత వేరు తీసుకొని వెళ్ళి పారే నీటిలో లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదంటే గొయ్యి తీసి పాతి పెట్టేయండి. ఈ పరిహారాన్ని చేయటం వలన ధనానికి సంబంధించిన మార్గాలు తెలుస్తాయి. మీరు ఆటోమేటిక్గా ఎక్కువ ధనాన్ని సంపాదిస్తారు. కోటీశ్వరులుగా మారిపోతారు. ధనవంతులుగా మారిపోతారు. శనివారం మాత్రమే ఈ పరిహారం చేయాలి. మిగతా రోజులలో చేయవద్దు అని ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ధనవంతులుగా మారడానికి కోరుకునేవారు శనివారం మాత్రమే ఈ పరిహారం చేయాలి. మిగతా రోజులలో చేసిన ఫలితం అయితే మాత్రం ఉండదు. కాబట్టి ధనవంతులుగా మారాలని కోరుకునేవారు ప్రతి ఒక్కరు కూడా శనివారం మాత్రమే ఈ పరిహారం చేసి మంచి లాభాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.